పాకంతో పని లేకుండా పర్ఫెక్ట్ కొబ్బరి లడ్డుని చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేసుకునేలాగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. అసలు మిస్ అవ్వకండి. లడ్డు చూడగానే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. అసలే పండగల సీజన్, ప్రతి ఇంట్లో కూడా కొబ్బరి చిప్పలు అయితే కంపల్సరీ ఉంటాయి. మరి సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. ముందుగా ఇలా ఒక కప్పు బెల్లం తురుముని కడాయిలోకి వేసేసుకుని కొద్దిగా నీళ్లు పోసి కరిగించేసుకోండి. ఈ బెల్లం ఎలాంటి పాకం రావాల్సిన పని లేదు, జస్ట్ కరిగిపోతే సరిపోతుంది. అండ్ వాటర్ కూడా ఎక్కువ యాడ్ చేయకూడదు, కొంచెం యాడ్ చేసుకోవాలి. చక్కగా అంతా కూడా ఈ విధంగా కరిగిపోయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఒక కప్పు బెల్లం తురుము 2 కప్పుల కొబ్బరికి కరెక్ట్గా సరిపోతుంది. మీరు స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు యాడ్ చేసుకోండి. తర్వాత వేరొక కడాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసేసుకుని 2 కప్పుల వరకు గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొబ్బరిని గ్రైండ్ చేసి తీసుకున్నా అండి, మీరు కావాలి అంటే తురుముకొని కూడా తీసుకోవచ్చు. బట్ గ్రైండ్ చేసుకుంటే ఏంటంటే లడ్డు చాలా సాఫ్ట్గా వస్తుంది. ఈ రెసిపీని షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తే చాలామంది అడిగారు, అక్క ఎండు కొబ్బరి పచ్చి కొబ్బరి అని చెప్పేసి. ఇది పచ్చి కొబ్బరి అండి, ఎండు కొబ్బరి కాదు. మనం లడ్డు చుట్టడానికి ఎప్పుడు కూడా పచ్చి కొబ్బరిని యూస్ చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ చక్కగా అంతా కూడా ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి చాలు. కొబ్బరిలో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా వెళ్ళిపోయి పొడి పొడిగా అయ్యేంత వరకు ఫ్రై చేయకూడదు. జస్ట్ ఒక 2 నిమిషాల పాటు కొంచెం పచ్చివాసన పోయేట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ చాలామంది కొబ్బరి లడ్డు తినటం వల్ల పొడి దగ్గు, గొంతు నస లాంటివి వస్తాయి వర్షాకాలం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కొబ్బరి లడ్డు తినటం వల్ల కాదండి, కొబ్బరి పైనుండే బ్రౌన్ పార్ట్ ఏదైతే ఉంటుందో అది తినటం వల్ల పొడి దగ్గు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మీరు అది అవాయిడ్ చేయాలి అనుకుంటే కొబ్బరి పైనుండే బ్రౌన్ షెల్ మొత్తం కూడా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ తర్వాత గ్రైండ్ చేసుకోండి. మీకు పొడి దగ్గు లాంటివి కూడా రాదు, జలుబు కూడా అస్సలు చేయదు. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా ఇలా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, అదంతా కూడా ఇందులోకి ఫిల్టర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. బెల్లంలో ఎక్కువ నీళ్ళు పోసి కరిగించలేదు కాబట్టి మనం పాకం పట్టకపోయినా సరే ఈ బెల్లం నీళ్ళు అనేవి పాకంలాగా కాస్త చిక్కగానే ఉంటాయి. అండ్ కొబ్బరిలో యాడ్ చేసినాక చాలా ఫాస్ట్గా, అంటే ఒక 5 మినిట్స్లోనే మనకి లడ్డు కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. మొత్తంగా మనం లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి 10 to 15 minutes కూడా పట్టదండి, చాలా క్విక్గా అయిపోతుంది. మన దగ్గర కొబ్బరి బెల్లం రెండు అవైలబుల్ ఉంటే చాలు, చాలా సింపుల్గా ఈ కొబ్బరి లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా స్నాక్స్ కావాలని మారం చేసినా, స్వీట్ రెసిపీస్ క్విక్గా చేసుకోవాలని అనిపించినా వెంటనే కొబ్బరి లడ్డు ట్రై చేసేయచ్చు. ఇంతకన్నా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అయితే ఉండదు, అంత సింపుల్గా అయిపోతుంది. చూడండి, అంతా కూడా చక్కగా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇది లడ్డు చుట్టానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. నెక్స్ట్ ఇందులోకి ఫ్లేవర్ కోసం జస్ట్ ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుని కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత లడ్డూలు చుట్టేసుకోవడమే. పాకంతో పని లేకుండా, పెద్దగా కష్టపడకుండా చాలా సింపుల్గా కొబ్బరి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మీ ఇంట్లో కొబ్బరి అవైలబుల్ ఉంటే వెంటనే మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నట్టు ఎన్ని రోజులు నిల్వ ఉంటుందో చెప్పలేదు కదా, 1 వీక్ నుంచి 10 డేస్ వరకు కూడా ఈ లడ్డూలు ఫ్రెష్గా ఉంటాయి. బయట స్టోర్ చేసుకుంటే 1 వీక్ వరకు ఎంజాయ్ చేయొచ్చు. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు కూడా ఉంటాయి. బట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కాస్త గట్టిగా బిగుచుకుపోతాయి. బయట స్టోర్ చేసుకుంటే మాత్రం సాఫ్ట్గా ఇలాగే ఉంటాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి ఎక్కువగా మిగిలిపోయినప్పుడు మీరు ఎలాంటి రెసిపీస్ చేస్తారనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మినీ టీవీ రేణుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.